Sir, the Tirumala Tirupati Devasthanams is an independent trust that manages TTD. The board of trustees consisting of strong devotees of eminence from various backgrounds. ఏదో చాలా ప్రముఖమైనటువంటి వ్యక్తులు, విశిష్టమైనటువంటి వ్యక్తులు ఈయన గారు నియమించారంట. ఆయన లెటర్లో రాస్తాడు. ఒకసారి చూద్దాం. ఏమై జగన్ రెడ్డి, నువ్వు నియమించినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తులు, నువ్వు రేయింబావులు శ్రమించి రాష్ట్ర క్యాబినెట్ కంటే కూర్పు కంటే ఎక్కువగా శ్రమించానని చెప్పావు కదా, ఎవరు నియమించావయా? ఇదిగోండి, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా లిక్కర్ కేసు నిందితుడు శరత్ చంద్రారెడ్డి. ఇదయ్యా, ఇదిగో ఇవి వీరినే తమరు ఎంతో కష్టపడి ఎంతో శ్రద్ధ వహించి స్వామివారికి సేవ చేయడం కోసం నియమించినటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి అయ్యా. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో నిందితుడు, జైల్లో, తీహార్ జైల్లో ఉన్నటువంటి శరత్ చంద్రారెడ్డిని తమరు టీటీడీ బోర్డు మెంబర్గా నియమిస్తారు. సిగ్గుందా జగన్ రెడ్డి నీకు? ఇటువంటి క్రిమినల్స్ని, ఇటువంటి 420ల్ని నువ్వు టీటీడీ బోర్డులో నియమించి తమరు దాని గురించి మాట్లాడతారు. ఎంతో కష్టపడ్డారంట ప్రధానమంత్రి గారికి సిగ్గు లేకుండా మళ్ళీ లేఖ రాయటం, సార్ నేను చాలా కష్టపడి sir, I appointed people of prominence, eminence. కొద్దిగానే ఉండాలా నీకు పాపాత్ముడా? ఈయనే కాదు, ఇంకా ఎంతో అందరూ మెజారిటీ నియమించిన వాళ్ళు. ఇంకొకళ్ళు ఎవరండి? డాక్టర్ కేతన్ దేశాయ్. ఇదిగోండి, జగన్మోహన్ రెడ్డి గారు నియమించినటువంటి టీటీడీ బోర్డు మెంబర్స్ పేర్లు చదువుతా ఉన్నా. డాక్టర్ కేతన్ దేశాయ్ ఎవరండి? Ketan Desai Medical Council of India అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కోట్లాది రూపాయల స్కాములకు పాల్పడితే సిబిఐ వాళ్ళు అరెస్ట్ చేసి జైలుకు పంపించినటువంటి వ్యక్తి ఈ కేతన్ దేశాయ్. ఈయన గారు చాలా విశిష్టమైనటువంటి వ్యక్తి అండి. జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఎవరిపైన అయితే సిబిఐ కేసులు, ఈడీ కేసులు ఉంటాయో, ఎవరైతే జైళ్ళకు వెళతారో వాళ్ళు చాలా విశిష్టమైన వ్యక్తులు, ఆయనకి చాలా కావలసినటువంటి వ్యక్తులు, దగ్గర బంధువులు, ఆత్మ బంధువులు పాపం. అటువంటి జైలు బ్యాచ్నంతా కూడా టీటీడీ బోర్డులో నియమించి మీరు ఇవాళ విశిష్టత గురించి, ఎమినెన్స్ గురించి మీరు మాట్లాడతారు, టీటీడీ బోర్డు ఏర్పాటు గురించి. అంతేకాకుండా ఏం చెప్తా ఉన్నారండి? The procurement of ghee has been taking place through an e-tendering process. Once the tendering process is complete and the supplier who has quoted the lowest is selected, the same would be placed before the board of trustees for approval. ఇందాక చెప్పాను కదండి, మీరేమి ట్రాన్స్పరెంట్గా ఏమీ చేయలేదండి. రివర్స్ టెండరింగ్ ప్రాసెస్ని మిస్యూజ్ చేసి మీకు కావాల్సిన వాళ్ళు తెచ్చుకొని ముందే లాలూచిపడి ఏఆర్ ఫుడ్స్ వాళ్ళతో ఇటువంటి దుర్మార్గాలు ఒడిగట్టారు. అంతేకాకుండా ఇందాక బోర్డు మెంబర్ల గురించి మాట్లాడుకున్నాం, చైర్మన్ల గురించి కూడా మాట్లాడుకోవాలి కదా. మొన్న వైవి సుబ్బారెడ్డి గారి గురించి, ఆయన ఒక సూపర్ స్వామి అంట.
ఇది 20-30 సార్లు శబరిమలలో సూపర్ స్వామి అంటే నేను ఎక్కడా వెళ్ళలేదు. ఈ సూపర్ స్వాములే, సూపర్ మ్యాను సూపర్ ఉమెన్ గురించి విన్నాం కానీ ఈ సూపర్ స్వాములు ఏంటా బాబు? సరే, నీ సూపర్ స్వామి గురించి మాట్లాడుకుందాం. దొరికినంత దోచేద్దాం, 15,000 కోట్ల విలువైన బాక్సైట్ దోపిడీకి భారీ వ్యూహం. ప్రముఖ ఆలయ కమిటీ మాజీ చైర్మన్, అంటే ఆయన చైర్మన్గా దిగిపోయిన తర్వాత వచ్చిన వార్త, వైవి సుబ్బారెడ్డి వారసుడి యొక్క నిర్వాకం. 15,000 కోట్ల రూపాయల బాక్సైట్ దోపిడీలో ప్రథమ ముద్దాయ నువ్వు చెప్పినటువంటి సూపర్ స్వామి వైవి సుబ్బారెడ్డి దోచవతలు పారేశాడు కదా. టీటీడీలో కూడా అడ్డగోలుగా మొన్న విజిలెన్స్ రిపోర్ట్లో బయటపడింది. దాదాపుగా ప్రిలిమినరీ ఎంక్వైరీ ద్వారా చూస్తేనే దాదాపుగా 550 కోట్ల రూపాయల దోపిడీ నీ సూపర్ స్వామి. తర్వాత నువ్వు అపాయింట్ చేసినటువంటి ఇంకొక బంధువు కరుణాకర్ రెడ్డి, ఆయన గారి గురించి వార్త. శ్రీవారి సన్నిధిలో తండ్రి అరాచకం, తనయుడి పైశాచికం అంటూ పైసాని ఇన్వర్టెడ్ కామర్స్లు పెట్టారు. ఏ పని కావాలన్నా 10% కమిషన్. ఇవాళ 10% చైర్మన్గా ముద్రించుకున్నాడా కరుణాకర్ రెడ్డి? ఎవడు 10% ఇస్తే ఆడికి దోచిపెట్టేయటమే, సొంత కుమారుడికి దోచేయటమే. ఇటువంటి గొప్ప గొప్ప వ్యక్తులు, విశిష్టమైనటువంటి వ్యక్తులు, ఎంతో ప్రముఖులు, స్వామివారి పట్ల ఎంతో భక్తిభావం కలిగినటువంటి వ్యక్తులు, ఏది బాక్సైట్ దోపిడీలు, 10% కమిషన్లు కొట్టేసేటటువంటి ఈ చీటర్లు, 420లు అందరూ చైర్మన్లు. మన దౌర్భాగ్యం. అంతేకాకుండా ఈయన గారు ఇంకో కొన్ని పచ్చి అబద్ధాలు. టీటీడీలో చాలా బ్రహ్మాండమైనటువంటి ల్యాబ్ ఉంది, మన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాడు. బ్రహ్మాండమైనటువంటి ల్యాబ్ ఉంది, ఆ ల్యాబ్లో ఎన్నో పరీక్షలు జరుగుతాయి, 3 శాంపుల్స్ తీసి పరీక్షలు చేస్తారు, అసలు ఎక్కడా కూడా ఏ తప్పు జరగదంటా ఉన్నారు. కానీ ఈ రోజున ఈఓ గారు మొన్న చాలా స్పష్టంగా ప్రెస్ మీట్లో చెప్పారు, అడల్ట్రేషన్ని కనిపెట్టేటటువంటి ల్యాబ్ టీటీడీ కొండపైన లేదు. మొట్టమొదటిసారిగా ఎన్డీడీబీకి మేము టెస్ట్కి పంపించాము అడల్ట్రేషన్ కనుగొనటం కోసం. ఈ రోజున అదే ఎన్డీడీబీ సహకారంతో తిరుమలలో ఇప్పుడు మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ 75 లక్షల రూపాయల వ్యయంతో ఎన్డీడీబీ వారే స్వయంగా పెడతా ఉన్నారు ల్యాబొరేటరీ అని ఆయన చాలా స్పష్టంగా చెప్పారు. కానీ తిరుమల కొండపైన ఉన్నటువంటి ల్యాబ్ ఏంటంటే, ప్రస్తుతం ఉన్నటువంటి ల్యాబ్ చాలా బేసిక్ ల్యాబ్. నెయ్యిలో ఉన్నటువంటి తేమ శాతం కానివ్వండి, నెయ్యి రంగు కానీ, ఇటువంటి బేసిక్ ఏగా ఉండేటటువంటి తేడాలు ఏవైతే ఉంటాయో వాటిని కనిపెట్టేటటువంటి చాలా బేసిక్ ల్యాబ్ మాత్రమే ఈ రోజున టీటీడీ కొండపైన ఉంది. కానీ ఈ రోజున chandrababu naidu గారు ఎన్డీడీబీ స్థాయిలో మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబ్ని ఇవాళ తిరుమల కొండపైన ఏర్పాటు చేస్తూ ఉన్నారు. కాబట్టి గతంలోనే ఏదో చాలా ఉంది, మేము చాలా సార్లు తనిఖీలు చేసాం, ఏదో చాలా తిప్పి పంపించేసామంటే తేమ శాతం, రంగు ఇటువంటి తేడాలు ఉంటే గుర్తించి వెనక్కి తిప్పి పంపించారు. ఈ స్థాయిలో యానిమల్ ఫ్యాట్స్ని కనుగొనేటటువంటి ల్యాబ్ గతంలో లేదు. ఇప్పుడు chandrababu naidu గారు పెడతా ఉన్నారు. నువ్వు చేసినటువంటి పాపాన్ని చూశాక ఇవాళ మోస్ట్ అడ్వాన్స్డ్ ల్యాబ్ని పెట్టి ఇంకా కూడా బెటర్గా అన్నీ కూడా చేస్తూ ఉన్నారు. మూడోది, ఇవాళ నందిని గీ గురించి ఏదైతే మనం మాట్లాడుకుంటా ఉన్నామో, Karnataka milk federation KMF Nandini ghee, దాని గురించి ఈయన రాస్తాడు. ఈయన రాసేటటువంటి పచ్చి అబద్ధం. ఈయన ఏమని రాస్తారండి? In fact it is noteworthy that during the period from 2015 to 2018 when the TDP was in power, KMF Karnataka Milk Federation did not supply ghee to TTD. ఇవాళ ప్రపంచం మొత్తానికి తెలిసినటువంటి వాస్తవం ఏంటి? ఎన్నో సంవత్సరాలుగా శుద్ధమైనటువంటి నందికి కర్ణాటక మిల్క్ ఫెడరేషను తిరుమల స్వామివారికి టీటీడీకి సప్లై చేస్తూ ఉంటే ఈయన గారు వచ్చిన తర్వాత ఈయన కమిషన్ల కోసం కేఎంఎఫ్ని తరివేశాడు కర్ణాటక మిల్క్ ఫెడరేషన్. అది వాస్తవం. కానీ ఏం చెప్తా ఉన్నాడు? గతంలో టీటీడీకి టీడీపీ గవర్నమెంట్లో కూడా నందినికి ఇవ్వలేదని. కానీ వాస్తవం ఎవరు చెప్పారు? మేం చెప్పలేదండి. ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ రోజున కేఎంఎఫ్ చైర్మన్ భీమా నాయక్ గారు ఆయన చాలా స్పష్టంగా 2013-18 మధ్య టీటీడీకి నందినికి దాదాపుగా 4000 టన్నుల నందిని గీని సరఫరా చేయటం జరిగిందని మేం చెప్పలేదండి. కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ చైర్మన్ గారు చెప్తా ఉన్నారు 2019లో దాదాపుగా 2000 టన్నుల సరఫరా చేశామని. ఆ రకంగా తెలుగుదేశం పార్టీ హయాంలో వేల టన్నుల నందిని నెయ్యి సరఫరా అయ్యిందనేది వాస్తవం. ఆ వాస్తవాన్ని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ చైర్మన్ గారు మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు. అవి ఆయన ప్రెస్ మీట్ కూడా మీరు యూట్యూబ్లో చూడొచ్చు. ఇటువంటి అనేక రకాలైనటువంటి పచ్చి అబద్ధాలు నరేంద్ర మోడీ గారికి రాసినటువంటి లేఖలో, అంటే ఆయనకి ఇవన్నీ తెలియదు అనుకుంటాడా? ఏది రాస్తే అది గొర్రెల్లాగా నమ్మేస్తారనుకుంటారా? అంటే బరి తెగింపు అనమాట. మాట మాట్లాడితే ఇదిగో ఈ రిపోర్ట్ గురించి మాట్లాడతాడు, ఈ రిపోర్ట్లో అది రాశారు ఇది రాశారని ఈ లెటర్లో ప్రస్తావిస్తారు. ఎవరైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం ఏదన్నా ఒక రిపోర్ట్ గురించి మనం ప్రస్తావన తీసుకొచ్చినప్పుడు మనం ఆ లెటర్లో enclosed the above mentioned report copy అని కింద పెట్టి ఆ రిపోర్ట్ని ఎన్క్లోజ్ చేస్తాం కదా. ఏమే జగన్ రెడ్డి, ఎందుకని నీకు ఈ రిపోర్ట్ పట్ల అన్ని రకాలైనటువంటి అనుమానాలు, అసలు దీనిలో అసలు యానిమల్ ఫ్యాట్ ఉందని నిర్ధారించలేదని చెప్తా ఉన్నావు కదా, మరి ఈ కాపీ ఎందుకని జతపరచలేకపోయావా నీ లేఖకి? ఎందుకు ధైర్యం చేయలేకపోయా? ఎందుకంటే ఈ రిపోర్ట్లో చాలా స్పష్టంగా తాటికాయలంత అక్షరాలతో, నిజంగా చదవాలంటే కూడా చాలా బాధగా ఉందండి. దీనిలో lard, beef tallow, fish oil ఇవన్నీ ఉన్నట్టు తాటికాయలంత అక్షరాలతో రాసింది. ఈ విషయం నీకు తెలుసు, వాస్తవాలన్నీ నీకు తెలిసి బుకాయిస్తా ఉన్నావు కాబట్టే నీ లేఖకి కనీసం ఈ రిపోర్ట్ కాపీని కూడా నువ్వు జతపరచలేకపోయావా. నువ్వు చేసినటువంటి పాపం ఏంటో నీకు తెలుసు.
అందుకనే ఈ రిపోర్ట్ కాపీని జతపరచలేకపోయావు. అంతేకాకుండా దీనిలో ఈ రిపోర్ట్లో ఇంకా కూడా ఈయన రాసినటువంటి లేఖలో కొన్ని విషయాలు రాస్తాడు. దీనిలో అంటే ఏదో కండిషన్స్, ఈ రిపోర్ట్లో కొన్ని స్పెషల్ కండిషన్స్ మెన్షన్ చేశారు. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో వీళ్ళ ఫైండింగ్స్ నిజం కాకపోవచ్చు అని కూడా మెన్షన్ చేశారని చెప్పి వాటి గురించి పదే పదే చెప్తా ఉన్నాడు. ఏమంటే ఒక్కసారి మనందరం ఈ రిపోర్ట్ వాళ్ళందరూ పబ్లిక్ డొమైన్లోనే ఉంది, కామన్ సెన్స్తో ఆలోచిస్తే దీనిలో ఏమని రాశారు? Under certain circumstances a false positive report can be obtained అని రాస్తూ వాళ్ళు ఏమన్నారు? ఒబ్టైన్డ్ ఫ్రమ్, ఒకవేళ పాలు గనక సింగిల్ కౌ నుంచి పాలు కనుక సేకరిస్తే ఆ కౌలో ఏదన్నా ఆ ఆవులో ఏమన్నా లోపాలు ఉంటే కనుక ఒక్కొక్కసారి రిపోర్ట్ తేడా వచ్చేటువంటి అవకాశం ఉందని రాశారు. ఏమైనా జగన్ రెడ్డి, ఒక్క ఆవు వేల టన్నుల నెయ్యి తయారు చేసేటటువంటి పాలు ఇచ్చేస్తుందా? అంటే మీ చిన్నాన్న సూపర్ స్వామిలాగా ఏమన్నా సూపర్ కౌస్ ఉన్నాయనుకున్నావు ఏంటా? ఒక్కొక్క ఆవు రోజు కొన్ని వేల లీటర్లు పాలు ఇచ్చేసి ఆవులు ఉన్నాయా? ఏం ఆలోచిస్తావా అసలు నువ్వు? ఏం ఆలోచిస్తావు? కొంత నీకు అసలు ఆ రిపోర్ట్ చదవటానికే పైన కింద పడ్డావు. నీకున్నటువంటి ఈ 10th class 10th pass English medium English ప్రావీణ్యం ఏంటో మళ్ళీ ఒకసారి మన ప్రెస్ మీట్లో చూపించావు. అంతేకాకుండా ఒబ్టైన్ ఫ్రమ్ బొవైన్ మిల్క్, అరే కౌగి అంటే మళ్ళీ బొవైన్ మిల్క్ గురించి మాట్లాడతాడు. ఆ రకంగా ఏదో ఒక రకంగా మళ్ళీ ప్రజల్ని తప్పుదోవ పట్టించాలి, ఏదో ఒక రకంగా బుకాయించాలన్న ఒక ప్రయత్నంలో భాగంగా ఇవాళ ఇటువంటి పచ్చి అబద్ధాలు అవాస్తవాలన్నీ కూడా మళ్ళీ మండి వార్చేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఇవాళ. అందుకనే చెప్తా ఉన్నాం, జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసినటువంటి పాపం ఏదైతే ఉందో ఇవాళ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువుకి స్పష్టంగా అర్థమైంది. అందుకనే ఇవాళ దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నీ దిష్టి బొమ్మలు తగలబెడతా ఉన్నారు. ఆఖరికి ఇవాళ నిరసనలు నీ తాడేపల్లి కొంప గేటు వరకు వచ్చేసాయి నిరసనలు. ఇవాళ రాజకీయ పార్టీల్ని కాసేపు మనం పక్కన పెడదాం. ఇవాళ హిందూ అయినటువంటి ప్రతి వారు కూడా నిన్ను ఏ స్థాయిలో ద్వేషించుకుంటున్నారో నువ్వు కలలో కూడా ఊహించలేవు. ఎందుకంటే అటువంటి పాపాన్ని ఒడిగట్టావు నువ్వు జగన్మోహన్ రెడ్డి. కేవలం నీ కాసుల కకృతి కోసం, నీ అవినీతి కోసమా స్వామివారి ప్రసాదంతో చెలగాటం ఆడతావా?
పర్యవసానాలు కూడా భవిష్యత్తులో చూస్తావు జగన్మోహన్ రెడ్డి. నువ్వు స్వామివారి ప్రసాదంతో చెలగాటం ఆడావు, స్వామివారి ఆగ్రహం కూడా ఏ విధంగా ఉంటుందో చూస్తావు. ఆల్రెడీ ఒక శాంపుల్ మనం చూసావు. ఇన్ని పాపాలు గొడిగడుతున్నావు కాబట్టి నిన్ను 164 నుంచి 151 నుంచి 151 నుంచి 11కి దిగ్గొట్టారు. ఇంకా ఉంది, ఇంకా భవిష్యత్తులో ఇంకా చాలా చూస్తావు. దేవుడి స్క్రిప్టు ఎంత భయానకంగా ఉంటుందో ఇంకా భవిష్యత్తులో, ఇప్పుడే ప్రారంభమైంది కదా నీ సినిమా, కాబట్టి భవిష్యత్తులో దేవుడి స్క్రిప్టు ఎంత భయానకంగా ఉంటుందో కూడా తమరు చూస్తారు. కాబట్టి దయచేసి ఇంకా మానుకోండి ఇటువంటి తప్పుడు లేఖలు, అబద్ధాలతో కూడుకున్నటువంటి ఇటువంటి తప్పుడు లేఖలు రాయటం మానుకోండి. ఇవాళ ఏ రకంగా అయితే మీరు ఈ లేఖలో ప్రస్తావించినటువంటి ప్రతి ఒక్క అంశం కూడా పచ్చి అబద్ధం అని ఆధారాలతో సహా ఏదైతే నేను ఈ మీడియా సమావేశం ద్వారా ప్రజల ముందు ఉంచానో, అదేవిధంగా మళ్ళీ మళ్ళీ ఇటువంటి ప్రయత్నాలు మీరు చేస్తే ఇంకా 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 ప్రజల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదు జగన్మోహన్ రెడ్డి. ప్రాయశ్చిత్తం కూడా లేదు నీకు, నీకు ప్రాయశ్చిత్తం కూడా లేదా? అటువంటి పాపం నువ్వు చేసినటువంటి పాపం, ప్రాయశ్చిత్తం కోరేటటువంటి అర్హత కూడా నీకు లేదు. స్వామివారి సన్నిధిలో కూర్చుని ఇవాళ నువ్వు దేవాలయాల గురించి మాట్లాడుతూ ఉన్నావు. స్వామివారి ఈయనగారేంటో టీటీడీ స్వామివారి దేవాలయాలు ఎన్నో నిర్మించారంట, చాలా భక్తిభావం అంట స్వామివారంటే. కానీ సాక్షాత్తు స్వామివారి సన్నిధిలో రంగనాయకుల మండపంలో పండితులు, వేద పండితులు స్వామివారి అక్షింతలని వేదమంత్రాలు పఠిస్తూ స్వామివారి అక్షింతలతో వచ్చినటువంటి ముఖ్యమంత్రులు కానీ రాష్ట్రపతులు కానీ విశిష్టమైనటువంటి వ్యక్తుల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. ఆ రకంగా స్వామివారి అక్షింతలతో ఈ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆశీర్వచనం చేస్తే అక్షింతలు వేసినటువంటి మరుక్షణం మీ అందరికీ గుర్తుంది కదండి, ఆ వీడియో చాలా వైరల్ అయింది. అక్షింతలు వేసినటువంటి మరుక్షణం చాలా ఇబ్బందికరంగా అసలు అదేదో చాలా ఫ్రస్ట్రేట్ అయిపోయి తలంతా ఇట్లా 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 రకరకాలుగా ఏది స్వామివారి సన్నిధిలోనే దులిపేసుకుని ఆ అక్షింతలన్నింటినీ కూడా కింద దులిపేసి కిందకి పడేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆ రోజున అక్కడ ఉన్నటువంటి వారందరూ నిర్ఘాంతపోయారు.
అయ్యో ఎంతటి పాపం ఇది, స్వామివారి అక్షింతలను ఈ రకంగా ఎవరైనా దులిపేస్తారా? నిజంగా మనం ఆ అక్షింతలు మన తల మీద పడితే ఎంతో పవిత్రంగా భావిస్తాం. అమ్మా జన్మ ధన్యమైంది, స్వామివారి అక్షంతలతో మనకి ఆశీర్వచనం ఇచ్చారని చెప్పి పులకించిపోతాం మనం. కానీ అటువంటిది హిందూ ద్వేషి, హిందూ ద్రోహి జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? మొత్తం స్వామివారి సన్నిధిలోనే దులిపి కింద పాడేసి ఈ రోజున ఈయనకంట స్వామివారి పట్ల భక్తి అంట, దేవాలయాలు ఏదో నిర్మించాడంట, ఈయన గారు మాట్లాడతాడు. కాబట్టి ఇటువంటివి మనం చెప్పుకుంటూ పోతే ఇంకా అనేక రకాలైనటువంటి వ్యవహారాలు ఉన్నాయి. ఎటువంటి వ్యక్తుల్ని చైర్మన్లుగా, ధర్మ ఈవోలుగా నియమించాడో, ఎంతెంత కొల్లగొట్టాడో, ఎంతెంత లూటీ చేశాడో టీటీడీలో, ఇవన్నీ విజిలెన్స్ ఎంక్వైరీలు ఇంకా ఇంకా బయటపడతాయి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా జరిగినటువంటి ఈ పాపం ఏదైతే ఉందో దీనికి బాధ్యులైనటువంటి వారందరినీ కూడా కఠినంగా శిక్షించడానికి అన్ని రకాలుగా కూడా కృత నిశ్చయంతో ఉన్నారు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్యామలరావు గారు కూడా వచ్చి నివేదిక ఇవ్వటం జరిగింది ముఖ్యమంత్రి గారికి. ఆ నివేదికని పరిశీలిస్తూ ఉన్నారు. అవసరమైతే సిబిఐ ఎంక్వైరీ వేయటానికి కూడా ఈ ప్రభుత్వం వెనుకాడదు. దీని వెనుకున్నటువంటి పాపాత్ములందరికీ కూడా కఠినాతి కఠినమైనటువంటి శిక్ష పడాలని చెప్పి కూడా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క, రాష్ట్రంలోనే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, హిందువులే కాదండి అన్ని మతాల వారు కూడా, not only people belonging to Hindus, ఈ రోజున ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ కానీ అందరూ బాధపడుతూ ఉన్నారు. అరే స్వామివారి సన్నిధిలో ఇంత అపచారం, ఆ స్వామివారి ప్రసాదం ఈ రకంగా చేశారా అని ముస్లిం సంఘ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు, బాధపడుతూ ఉన్నారు. అన్ని మతాల వారు కూడా జరిగినటువంటి ఈ ఘోరం జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏదైతే ఉందో దాని పట్ల ఎంతో బాధను వ్యక్తం చేస్తున్నారు. అందరూ కోరుకుంటూ ఉన్నారు, దీని వెనుకున్నటువంటి వారిని వదలొద్దు సార్, గట్టిగా శిక్షించండి అని చెప్పి ప్రతి ఒక్కరూ కోరుకుంటూ ఉన్నారు. కాబట్టి ఆ రకంగా శిక్ష పడి తీరుతుంది, ఎక్కువ సమయం తీసుకోకుండా కూడా శిక్ష పడి తీరుతుందని చెప్పి మరొకసారి వారందరికీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున, తెలుగుదేశం పార్టీ తరఫున మరొకసారి భరోసా కల్పిస్తూ జగన్మోహన్ రెడ్డిని కూడా మళ్ళీ ఇంకొకసారి ఇటువంటి లేఖలు రాస్తే, అబద్ధాలతో కూడుకున్నటువంటి లేఖలు, స్వామివారి విషయానికి సంబంధించి ఇప్పటికే చాలా పాపాలు చేసావు, ఇంకా ఇంకా మళ్ళీ అబద్ధాలు మాట్లాడి ఇంకా ఇంకా నీ పాపాల చిట్టాన్ని పెంచుకోవద్దు జగన్మోహన్ రెడ్డి. ఇటువంటి పనులు చేస్తే ఇంకా ఇంకా ప్రజల ఆగ్రహానికి గురవుతావు, కానీ నీ మాటలు ఎవరూ కూడా నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు అని తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర.